ॐ नमः शिवाय।
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈ రోజు వీడియోలో మన భక్తి పాటల ప్రపంచం మన గురువు గారు ఉమామహేశ్వరరావు గారు స్థాపించినటువంటి స్వరమాధురి గ్రూప్ వార్షికోత్సవం సందర్భంగా చింతలపూడి ఫంక్షన్ హాల్లో వార్షికోత్సవ కార్యక్రమం వందల మంది సభ్యుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. స్వరమాధురి గ్రూప్ అధ్యక్షురాలు శ్రీమతి విలాసకుమారి గారి దంపతులు దీప ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన మహిళా భక్తులందరూ కలిసి లలితా సహస్రనామం, గోవిందనామాలు, హనుమాన్ చాలీసా పారాయణం చాలా బాగా చేశారు. ఈ వీడియో మీరు కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సర్వదా సుప్రసన్న చతుర్దశ విద్వాసు రమతే యా సరస్వతి సా దేవి కృపయా మహ్యం జిహ్వాసిద్ధిం కరోతు చ శ్రీ సరస్వతీ దేవి నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి, పుష్పం తీసుకెళ్ళి అక్కడ వేయండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. మీ చుట్టూ మీరు 3 సార్లు తిరగండి, కుడి పక్కకి తిరగండి. యాని గాని పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణో నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి శ్రీ సరస్వతీ దేవి నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
గోవింద శివకేశవమూర్తి గోవింద బ్రహ్మాండ రూప గోవింద భక్త రక్షక గోవింద నిత్యకళ్యాణ గోవింద గోవింద మూర్తి గోవింద జనార్దన శాంతమూర్తి సకల సుఖాం సర్వ సంపత్ప్రదాత్రి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల.
మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల.
చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి గణకోటీర మండిత.
అష్టమీ చంద్ర విభ్రాజ లలితస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక.
వదనస్వర మాంగళ్య గృహతోరణ శిల్పిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన.
నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భూషిత.
కదంబ మంజరీ గుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుప మండల.
పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూ నవవిద్రుమ బింబశ్రీ
శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర.
నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస.
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర.
కనకాంగదకేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింత కలోల ముక్తా ఫలాన్విత.
కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్పిని నాభ్యాలవాల రోమాళి లతా ఫల కుచద్వయి.
లక్ష్య రోమలతాధార సమున్నయ మధ్యమ తన భారతలం మధ్య పట్టబంధ పరిత్రయ.